హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. మీ అందరితో పాటు మేమందరం కూడా చాలా చాలా బాగుండాలి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి నల్ల నువ్వులతోటి నువ్వులు టమాటా పచ్చడి. 300 గ్రామ్స్ టమాటాలు వచ్చేసి గ్రీన్ చిల్లీస్, అలాగే ఒక 4-5 ఎండు మిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇది నువ్వులు వేసి చేస్తాము, చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చడి, నువ్వుల పచ్చడి, నువ్వులు టమాటా పచ్చడి. టమాటాలన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. టమాటాలన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాం కదా, అదైతే వేడయ్యింది. ఇప్పుడు 3 స్పూన్లు నువ్వులు తీసుకోవాలి. ఇవి తెల్ల నువ్వులు కాకుండా నల్ల నువ్వులు తీసుకున్నాను నేను. ఈ నువ్వుల్ని ఇప్పుడు వేయించుకొని ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. ఇలానే తిప్పుకుంటూ ఉండాలి మాడకుండా. ఆల్రెడీ బ్లాక్ కలర్లోనే ఉన్నాయి కాబట్టి ఎలా వేగాయి అనేది మనకు తెలియకపోవచ్చు. చిటపట్లాడుతూ ఉంటాయి వేగినప్పుడు. గింజలు ఇలా పొంగినట్టు వచ్చి ఇట్లా చిటపట్లాడతాయి. అప్పుడు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వచ్చాక తీసుకు పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అదే పాత్రలో ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఒక ఫుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి రెండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్ మీద మిడిల్ మీద పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా సగం వేయించుకున్నాక చింతపండు కొంచెం టేస్ట్ కోసం వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కొంచెం తీసుకున్నవాలి. అంటే మరి ఎక్కువ తీసుకోకుండా కొత్తిమీర లైట్గా తీసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీరా, ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇంకా తాలింపు పెట్టేది కూడా ఉండదు కాబట్టి కొంచెం ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువగా తీసుకుంటేనే బాగుంటుంది ఈ పచ్చడికి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా వేగాయి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేయించుకున్న నువ్వులు వేసుకోవాలి. అలాగే పచ్చి వెల్లుల్లి, చింతపండు, మిర్చి ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ సరిపడే సాల్ట్. ఇప్పుడు ఇలా వేయించుకున్నటువంటి ఇందులో ఉడికించుకున్న టమాటాలు అన్నీ వేసి కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఇలా కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. కచ్చాపచ్చాగా పట్టుకున్నాక ఇలా ఇప్పుడు కట్ చేసినటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేసుకొని ఒకే ఒక్క రౌండ్ తిప్పుకోవాలి, ఎక్స్ట్రా వద్దు. ఇలా వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అన్ని పచ్చి పచ్చిగా బాగున్నాయి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. నువ్వులు టమోటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ ఇది, తప్పనిసరిగా ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తినవచ్చు, లేదంటే ఇప్పుడు దోశ, ఇడ్లీల్లో కూడా తినవచ్చు ఈ పచ్చడి. నువ్వులు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే కొత్తిమీర అన్నీ వేసి ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. టేస్టీగా ఉంది నువ్వులు టమోటా పచ్చడి. తాలింపు కూడా అవసరం లేదు, ఇంకా చాలా బాగుంటుంది పచ్చడి.